జిగేల్ మనిపించే విద్యుత్ వెలుగులు, అబ్బురుపరిచే సెట్టింగ్లు, కాక్టైల్ విందులు, స్టార్ డీజేల జోష్, రాక్ బ్యాండ్ మ్యూజిక్ నడుమ ఉరకలేసే ఉత్సాహంతో యావత్ ప్రపంచం న్యూ ఇయర్ ఉత్సవాలు జరుపుకుంటోంది. కొత్త సంవత్సరానికి న్యూజిలాండ్ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. 2025 సంవత్సరంలోకి న్యూజిలాండ్ ప్రథమంగా అడుగుపెట్టింది. ఆక్లాండ్లో కొత్త సంవత్సర వేడుకలు నిర్వహించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణసంచ వెలుగులతో కొత్త సంవత్సర వేడుకలను అక్కడి ప్రజలు జరుపుకున్నారు. 1075 అడుగుల ఎత్తైన స్కై టవర్పై జరిపిన బాణసంచ కాల్పులు ఆకాశాన్ని రంగులమయం చేశాయి. హార్బర్ వంతెన వద్ద నిర్వహించిన లైట్ షోను ప్రజలు చాలా ఆసక్తిగా తిలకించారు. 2025 ఏడాదికి పసిఫిక్ ద్వీప దేశాలు ప్రపంచంలో అందరికంటే ముందు స్వాగతం పలికాయి. పసిఫిక్ మహాసముద్రంలోని సమోవా దీవి ప్రపంచంలో అందరికంటే ముందు కొత్త సంవత్సరంలోకి ప్రవేశించింది. టోంగా, కిరిబాటి దీవులతో పాటు న్యూజిలాండ్ కూడా 2025కు ఘనంగా స్వాగతం పలికింది. న్యూజిలాండ్లోని పలు నగరాల్లో న్యూ ఇయర్ వేడుకలు మిన్నంటాయి. రంగురంగుల బాణాసంచ వెలుగులతో ఆకాశం మెరిసిపోయింది. ఆక్లాండ్లోని స్కై టవర్ వద్ద భారీ ఎత్తున వేడుకలు నిర్వహించారు. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు యావత్ ప్రపంచం రెడీ అయింది. ఆస్ట్రేలియా నుంచి అమెరికా వరకు న్యూ ఇయర్ రాక కోసం వెయిట్ చేస్తున్నాయి. న్యూ ఇయర్ ఎంటర్ అయ్యే ఫస్ట్ ప్లేస్ ఆక్లాండ్ నుంచి లాస్ట్ ప్లేస్ అమెరికాలోని బకర్ ఐలాండ్ వరకు అన్ని చోట్ల సందడి వాతావరణం కనిపిస్తోంది.